Supreme Tea, Supreme Charge.
నిబంధనలు ఉంటాయి.
అసలు ఎప్పుడు తాగి వస్తారు వీళ్ళు?
పోలేండి.
పోనీ ఎవడ సైన్ ఎవడా?
సరే సరే.
ఎవడా ఎప్పుడు తాగి క్లాస్కి వెళ్ళి పని క్లాస్కి వెళ్తారు వీళ్ళు.
సార్ పోనీ పోనీ ఇప్పుడు అడగలేదు కదా,
నా అడగలేదులేండి.
కాదు
అతను
అడగలేదు కదా.
ఎక్కడ చేస్తాడు దిక్కొస్తాడు వీళ్ళు. ఎప్పుడు సార్ ఎప్పుడు నేను మాటకాయను నా డ్యూటీ నేను చేస్తాను.
గిరిని రమ్మను, గిరిని.
వీడు వేస్ట్ ఈడ, వీడు చాలా వేస్ట్ ఈడ.
కూర్చో కూర్చో పోనీ ఎందుకు సార్?
సార్ నేను ఎంత డ్యూటీ చేస్తున్నా తెలుసా? నేను వస్తున్నాను 5 గంటలు చూడండి రిపోర్ట్.
అవును, భోజనం చేయలేదు మీరు.
నీకు పని అయిపోయింది, నీ షాప్ క్లోజ్ అయిపోయింది. ఈరోజుతో షాప్ క్లోజ్ మీ సార్ నేను పైకి పెడతాను, పైన కూడా ఇప్పుడు పెడతాను ఆల్రెడీ వీడియోస్ అన్నీ కూడా.
నువ్వు మాట్లాడు.
నా డిప్యూటీగా వచ్చాను, నన్ను పెట్టకండి. విచారణ ఉంది, విచారణకు వచ్చాను. ఎందుకు రమ్మను మిమ్మల్ని? అతనే సర్పంచ్ గారేరండి.
వస్తున్నారు,
ఉన్నారా? ఉన్నారేంటి?
మాకు ఇలా కంప్లైంట్ మాట్లాడికి ఇస్తే మేము
ఫోన్ చేయండి, ఫోన్ చేయండి.
Hello viewers, welcome to iDreams media. ప్రత్యక్ష దైవాలంటే ముందుగా తల్లిదండ్రులు, అదేవిధంగా తర్వాత స్థానంలో గురువుకి ఇస్తాం. ఎందుకంటే ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్ది వారి బంగారు భవిష్యత్తుకు బాటలు చూపించేది ఉపాధ్యాయుడని నమ్ముతాం. అలాంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ఒక మాస్టారు వేసిన చిందులు చూస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూడా దిగ్భ్రాంతికి గురవ్వాల్సిందే. డిఈఓ తనిఖీల నిమిత్తం వచ్చిన ఆయనకు ఎదురైన ఈ అనుభవాన్ని చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతున్నారు. సో విచక్షణ రహితంగా ఆడుతున్న అసభ్య పదజాలంతో ఆ ఉపాధ్యాయుడు ఆడుతున్న మాటలైతే మాత్రం ప్రస్తుతం విజయనగరం జిల్లాలో వైరల్ కావస్తున్నాయి. ఈ ఘటన ఎక్కడో జరిగింది కాదు, విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం మెంటాడ మండలం కుంటినవలస గ్రామంలో డిఈఓ వచ్చిన తర్వాత ఆ హెడ్ మాస్టర్ ఫుల్గా మద్యం సేవించి కొన్ని అసభ్య పదజాలంతో మాటలు ఆడుతున్న వీడియోని కొంతమంది రికార్డ్ చేసి పోస్ట్ చేశారు. సో ఇంకేముంది, ఒక నలుగురికి విద్యా బుద్ధులు నేర్పించాల్సిన స్థానంలో ఉన్న ఉపాధ్యాయుడు ఇలా ప్రవర్తించడం ఏంటని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ బాలకృష్ణతో పద్మ, iDreams media, Vizianagaram.
నిబంధనలు ఉంటాయి.
అసలు ఎప్పుడు తాగి వస్తారు వీళ్ళు?
పోలేండి.
పోనీ ఎవడ సైన్ ఎవడా
సరే సరే.
పోలే
ఎవడా ఎప్పుడు తాగి క్లాస్కి వెళ్ళి పని క్లాస్కి వెళ్తారు వీళ్ళు.
సార్ పోనీ పోనీ ఇప్పుడు అడగలేదు కదా,
నా అడగలేదులేండి.
కాదు
అతను
అడగలేదు కదా.
ఎక్కడ చేస్తాడు దిక్కొస్తాడు వీళ్ళు. ఎప్పుడు సార్ ఎప్పుడు నేను మాటకాయను నా డ్యూటీ నేను చేస్తాను.
గిరిని రమ్మను, గిరిని.
వీడు వేస్ట్ ఈడ, వీడు చాలా వేస్ట్ ఈడ.
కూర్చో కూర్చో పోనీ ఎందుకు సార్?
సార్ నేను ఎంత డ్యూటీ చేస్తున్నా తెలుసా?
నేను ఫస్ట్ అయితే అంత చూడండి రిపోర్ట్.
భోజనం చేయలేదు మీరు.
నీకు పని అయిపోయింది, నీ షాప్ క్లోజ్ అయిపోయింది ఈరోజుతో. షాప్ మీ షాప్ పైకి పెడతాను, పైన కూడా ఇప్పుడు పెడతాను ఆల్రెడీ వీడియోస్ అన్ని కూడా.
మా డిప్యూటీగా వచ్చాను, నన్ను పెట్టకండి. విచారణ ఉంది, విచారణకు వచ్చాను. ఎందుకు రమ్మా మిమ్మల్ని? అతనే సర్పంచ్ గారండి.
వస్తాను.
కొన్నారా? కొన్న రేటు
మాకు ఇలా కంప్లైంట్ మాట్లాడి ఇస్తున్నారు.
ఫోన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.